ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో మాట్లాడుచుండగా నీ హృదయంలోకి యేసును ఆహ్వానించినట్లయితే ఆయన నీ జీవితంలో ఉన్న శాపాన్ని కొట్టివేసి నీకు ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని, రక్షణను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంతటి పాపమైనా సరే యేసయ్య నీ పాపాన్ని క్షమించగల సమర్థుడు. ఈరోజు నీ జీవితాన్ని మార్చగల యేసు వద్దకు వచ్చినట్లయితే యేసులోనే నీకు రక్షణ, యేసులోనే నీకు స్వస్థత, ఆ యేసులోనే నీకు శాంతి సమాధానము, ఆ యేసులోనే నీకు విడుదల, ఆ యేసులోనే నీకు నిత్య జీవము యేసున ప్రభు దయచేయునుగాక. యేసు నీ హృదయంలోకి ఆహ్వానిస్తావా? ఈ రోజు నీ హృదయంలోకి యేసును ఆహ్వానించినట్లయితే నీ జీవితము నూతన సృష్టిగా మార్చడానికి నా యేసు సమర్థుడు.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే టీవీ కార్యక్రమం మీతో మాట్లాడతాకి ఏసై నాకు ఇచ్చిన అవకాశం బట్టి ఏసైకే మహిమ కలుగాక. అందరూ బాగున్నారండి? ఈ కార్యక్రమం ద్వారా మేము ఎంతగానో బలపడుతున్నాం. మీరు చేస్తున్న సాక్ష్యాలు బట్టి ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాము. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నా సరే మాకు తప్పనిసరిగా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేసి మాకు తెలియపరచండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేయనట్లుగా మీకోసం ప్రార్థన చేస్తాక మేము మా ప్రార్థనలో సిద్ధంగా ఉన్నాం. ఈరోజు నా వాక్యాంశము నిత్య చీకటిని నిత్యమైన వెలుగుగా మార్చే దేవుడు. నిత్యమైన వెలుగు ఏంటి? నిత్యమైన చీకటి ఏంటి? చీకటి బ్రతుకును దేవుడు ఎలా వెలుగుగా మారుస్తాడు? బైబిల్ గ్రంథంగా అనేక లోతైన ఆత్మీయ సత్యాలు ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. కీర్తన 18 అధ్యాయం 28వ వచనంలో, నా దీపము వెలిగించేవాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగాక. ఆయన చీకటిని వెలుగుగా చేసేవాడు, ఆయన దీపాన్ని వెలిగించేవాడుగా ఉన్నాడని భక్తులు సెలవిస్తున్నాడు. మన దీపాన్ని వెలిగించేది ఆయనే, చీకటిని వెలుగుగా చేసేది కూడా ఆయనే, చీకటి బ్రతుకుల్ని వెలుగులుగా మార్చేది కూడా ఆయనే. ఎందుకంటే యేసు ప్రభు వారు సెలవిస్తున్నాడు, నేను లోకానికి వెలుగును అంటున్నాడు. I'm the light of this world అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు వారే నిజమైన వెలుగు ఈ లోకానికి వచ్చాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనంలో, నిజమైన వెలుగును అది లోకంలోనికి వచ్చు ప్రతి మనిషిని వెలిగించున్నది. ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలంగా కలిగెను, కానీ లోకం ఆయనను తెలుసుకునలేదని మాట చూస్తున్నాం. ఆలోచన చేస్తే నిజమైన వెలుగు ఉన్నదంట, అది లోకంలో ప్రకాశిస్తుంది. లోకాన్ని వెలిగిస్తాం కోసము నిజమైన వెలుగుగా యేసుక్రీస్తు వారి గురించి యోహాను భక్తుడు గారు సాక్ష్యం ఇస్తున్నాడు. బాప్తిసం ఇచ్చే యోహాను గారు నిజమైన వెలుగు ఉందంట, లోకంలో ప్రకాశిస్తుంది, కానీ లోకము ఆ వెలుగు గ్రహించలేకపోతుంది. నిజమైన వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు వారే.
ఈ లోకంలో చూస్తే ఆర్టిఫిషియల్ లైట్స్ ఉంటాయి, న్యాచురల్ లైట్స్ ఉన్నాయి, యూనివర్సల్ లైట్స్ ఉన్నాయి. ఆర్టిఫిషియల్ లైట్స్ అంటే మన ఇంట్లో వాడే మన బల్బులు చూస్తాం. అలాగే 5000 క్యాండిల్ బల్బు కావచ్చు, 1000 క్యాండిల్ కావచ్చు, ఏదైనా సరే కొంతకాలానికి అది ఆరిపోతుంది, దాని పవర్, తన శక్తిని కోల్పోతుంది. అది ఆర్టిఫిషియల్ లైట్. మనం స్విచ్ ఆన్ చేసినప్పుడు ఆన్ అయ్యిద్ది, ఆఫ్ చేస్తే ఆగిపోద్ది. అది ఆర్టిఫిషియల్, తాత్కాలికమైనది. న్యాచురల్ లైట్ అంటే సృష్టి ప్రారంభంలో దేవుడు న్యాచురల్ లైట్ని చేశాడు. అంటే న్యాచురల్ లైట్గా సూర్యుని దేవుడు చేశాడు. ఆది కాండం 1:16 దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతిని అనగా పగటి నిలుటకు పెద్ద జ్యోతిని, రాత్రి నిలుటకు చిన్న జ్యోతిని నక్షత్రము చేసిన మాట చూస్తున్నాం. పగటి నిలుట కోసము సూర్యుని దేవుడు చేశాడు పెద్ద జ్యోతిగా, రాత్రి నిలటం కోసము చిన్న జ్యోతిగా నక్షత్రము దేవుడు చేశాడు. అయితే అప్పటి నుంచి వెలుగుతానే ఉన్నాయి, ఇప్పుడు కూడా వెలుగుతానే ఉన్నాయి. ఇవి న్యాచురల్ లైట్స్ అండి. ఎప్పటి వరకు వెలుగుతుంటే దేవుడి సృష్టి అంతవరకు కూడా వెలుగుతూనే ఉంటాయి. అయితే యూనివర్సల్ లైట్ ఒకటి ఉంది, అది యేసుక్రీస్తు వరకు సాదృశ్యంగా ఉంది. విశ్వానికే వెలుగు యేసు ప్రభువారే ఆ వెలుగు. ఆయన ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాడు. అంతేకాదు, ఎవరైతే హృదయంలోకి ప్రభుని ఆహ్వానిస్తారో వారి జీవితాన్ని వెలిగిస్తాడో, వారిని ఎల్లప్పుడూ కూడా వారి జీవితాలు వెలుగులమయంగా మారుస్తూనే కాకుండా నిత్యం ఉండే పరలోక రాజ్యంలో, రాత్రిని రాజ్యంలో ప్రభు నిలబెడతాడు వాళ్ళని. ఆలోచన చేస్తే ఎప్పుడు జరుగుతుందంటే మనం వెలగాలి, అనేకుల్ని మనం వెలిగించాలి. దేవుని ఉద్దేశం అది, మనం వెలగాలి, అనేకులు వెలిగించాలి. క్రిస్మస్ దినాల్లో మనం చూసి ఉన్నాం కదా, యేసు ప్రభు వారు నిజమైన వెలుగే లోకానికి వచ్చాడు. దేవుని కుమారుడే దాసుని స్వరూపం ధరించుకుని మనుషుల కోసము కన్య మరే గర్భంలో ఆయన జన్మించాడు. కన్య గర్భంలో జన్మించాడు. ప్రజల జీవితంలో చీకటి పారదోలత కోసం నిత్యమైన వెలుగుగా ఆయన వచ్చాడు, నిజమైన వెలుగుగా వచ్చాడు మన జీవితాన్ని వెలిగిస్తాం కోసము. అందుకని ఆయన పుట్టినప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రం పుట్టింది, ప్రత్యేక నక్షత్రం అది. సంఖ్యాకాండం 24:17 యాకోబు నక్షత్రం ఉదయిస్తుందని చెప్పి ప్రవచనం చూస్తామండి. పాత నిబంధనలో ప్రవచనం నెరవేర్పు, కొత్త నిబంధనలో మత్తయి సువార్త 2:10 వారు ఆ నక్షత్రం చూసి అత్యానందభరితులై జ్ఞానులు వచ్చి ప్రభుని ఆరాధన చేసినట్లు చూస్తాం. అంటే పాత నిబంధనలో ప్రవచనము, కొత్త నిబంధనలోకి వచ్చేసరికి యేసయ్య పుట్టినప్పుడు ఆ ప్రవచనం నెరవేర్పు చూస్తామండి. యాకోబు వంశాల నుంచి యేసు ప్రభు వస్తారని చెప్పినట్టు, కానీ యాకోబు వంశాల నుంచి యాకోబును బట్టి దావీదు, దావీదు వంశాల నుంచి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఆయన పుట్టినప్పుడు ఒక ప్రత్యేక నక్షత్రము పుడుతుందని చెప్పి ఆ నక్షత్రం చూసి తూర్పు దేశంలో జ్ఞానులు దేవుని సన్నిధికి వచ్చినట్టు చూస్తాము. జ్ఞానుల్ని నడిపించిన నక్షత్రము. నక్షత్రం ఏం సూచిస్తుంది? నక్షత్రం వెలుగుతుంది, అనేకులు వెలిగించాలని నక్షత్రం యొక్క ఉద్దేశము. నక్షత్రము జ్ఞానులు ప్రభు దగ్గర నడిపించింది. మనము వెలగాలి, అనేకులు వెలిగించాలి. మనం ప్రభు దగ్గరికి అనేకులు నడిపించే వారిలాగా, నడిపించే నక్షత్రం లాగా ఉండాలి. మనం దేవుని మందిలోకి అనేకులు నడిపించే నక్షత్రంలాగా దేవుడు మనల్ని మార్చునుగాక. మనం వెలగాలి, అనేకులు వెలిగించాలి, మండాలి, అనేకులు మండించాలి. బాప్తిసిచ్చి యోహాను గురించి చెప్తాడు, అతను మండుచు ప్రకాశిస్తున్న దీపం అని వాక్యం సెలవిస్తుంది. యేసు వారి గురించి సాక్ష్యం చెప్పడం కోసము మండుచు ప్రకాశిస్తున్న దీపంలాగా అతను జీవించిన కొద్ది కాలమే కానీ చాలా శక్తివంతమైన జీవితాన్ని జీవించాడు. యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యార్థమైన జీవితం జీవించాడు.
ఈరోజు నక్షత్రం వల్లే మనం అనేకుల్ని వెలిగించాలి, అనేకుల్ని ప్రభు దగ్గర నడిపించాలి. ఎందుకోసమంటే నిజమైన వెలుగు యేసు ప్రభువారు. ఆ వెలుగైన దేవుడు మన హృదయంలోకి రావాలి. సామెతల గ్రంథము 20 అధ్యాయం 28వ వచనంలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అనే మాట చూస్తాం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఆలోచన చేస్తే ఈ దీపం గురించి చూసినప్పుడు మొట్టమొదటిగా అసలు ఈ యొక్క దీపం ఎలా తయారైంది, ఈ దీపం ఎలా వచ్చింది, ఈ వెలుగు ఎలా వచ్చిందంటే మొట్టమొదటిగా దేవుడు ఈ శూన్యంలో ఉన్న సృష్టిని విషయంలో చూసినప్పుడు చీకటిని వెలుగుని దేవుడు వేరు చేశాడు. మొట్టమొదటిగా సృష్టి ప్రారంభంలో జరిగింది ఏంటంటే సపరేషన్ జరిగింది. చీకటిని వెలుగుని దేవుడు వేరుగా చేశాడు. ఒక భక్తుడు వెలుగు గురించి ఒక డెఫినేషన్ ఇస్తున్నాడు. The light is nothing but the absence of light is known as darkness అన్నాడు. Absence of light is known as darkness అన్నాడు. అంటే ఎక్కడైతే వెలుగు ఉండదో అక్కడ చీకటి ఉంటుంది. వెలుగు లేని చోట చీకటి ఉంటుంది. వెలుగు ఏంటిది? వాక్యమే వెలుగు. నీ వాక్యం నా పాదములకు దీపం అన్నాడు. నా త్రోవకు వెలుగని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యమైన దేవుడు మన హృదయంలో ఉంటే మనం వెలుగుతాము. మనం పాపంలో పడిపోకుండా వాక్యం నిలబెడుతుంది. అందుకని యవనస్తులు దేవుని చేత తన నడతను శుద్ధిపరుస్తాడంటే దేవుని వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం బట్టే. అంటే ఆ వాక్యమైన దేవుడు వెలుగు రూపంలో మనలో ఉండాలి. వాక్యమైన దేవుడు మనలో ఉంటే, వాక్యం నిత్యం చదువుతూ ఉంటే మనం వెలుగుతూ ఉంటాము. పాపంలో పడకుండా ఆ వాక్యం మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఏంటి పాపం అంటే పాపానికి సాదృశ్యంగా నిత్య చీకటి ఉంది, నిత్యత్వమైన చీకటి. నిత్యము చీకటిలో మనుషుల్ని తీసుకెళ్లేది పాపము. నిత్యము చీకటిలో ఉంచేది పాపం. ఒకానొక సంబంధం మనం అందరూ కూడా యేసు ప్రభువుని తెలుసుకోకముందు ఉన్న అందరూ కూడా అపవాది మనోనేత్రాల గుడ్డితనం కలుగజేసి నిత్యమైన చీకటి అనగా లోకానికి సాదృశ్యంగా ఉన్న ఆ భయంకరమైన పాపములో, విఘాతంలో, భయంకరమైన శాపములో ప్రతి ఒక్కరికి మనోనేత్ర గుడ్డితనం కలగజేసి అంధకారంలో ఉంచేస్తాడు. అయితే యేసు ప్రభువుని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో మన మనోనేత్రలు తెరబడతాయి, వెలిగించబడతాము. చీకటిలో మనం రావటం ప్రారంభమవుతుంది. మన జీవితాలు వెలుగుతాము, మన జీవితాలు వెలుగులమయంగా మార్చబడతాయి ఎప్పుడైతే యేసు ప్రభు మన హృదయంలోకి ఆహ్వానించినప్పుడు. అందుకని నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంటున్నాడు. ఆదిలో జరిగింది అదే, సపరేషన్ జరిగింది. చీకటిని వెలుగుని దేవుడు వేరు చేశాడు. పగటిని వెళ్ళటం కోసము పెద్ద జ్యోతిని అనగా సూర్యుని, రాత్రిని వెళ్ళటం కోసం చిన్న జ్యోతి అనగా నక్షత్రం దేవుడు చేశాడు. అంతే, ఏలటం కోసం చేశాడు. ఏలాలి అంటే చీకటికి సాదృశ్యంగా పాపం కనపడుతుంది. పగటిని ఏలటం కోసము దేవుడు పెద్ద జ్యోతి అయిన సూర్యుని చేశాడు. రాత్రిని ఏలటం కోసం నక్షత్రం దేవుడు చేశాడు. అంటే పాపాన్ని ఏలటం కోసము వెలుగు అయిన వాక్యం మనలో ఉండాలి. హల్లెలూయా. అంటే ఈ యొక్క చీకటి పాపానికి సాదృశ్యంగా ఉంది, నిత్యమైన పాపంకి సాదృశ్యంగా ఉంది. పాపం మనమే నిలబడి చేయటం కాదు, మనమే పాపాన్ని నిలబడి చేయాలి. అంటే మనం డామినేషన్ చేయాలి, పాపాన్ని మనం ఎదిరించాలి. ఎదిరిస్తే మరి డామినేషన్ అంటే పాపాన్ని మనం లోబడిపోతాం కాదు. 6 అడుగులు మనిషి 6 అంగుళాల సిగరెట్కి బానిస అయిపోతున్నాడు, వ్యసనానికి బానిస అయిపోతున్నాడు, డ్రగ్స్ బానిస అయిపోతున్నారు. చాలామంది యవనస్తులు రకరకాల పాపాలకు ఎడిక్ట్ అయిపోతున్నారు. కారణం ఏంటంటే వారి హృదయంలో వాక్యం ఉండట్లేదు. పోర్నోగ్రఫీకి ఎడిక్ట్ అయిపోయిన వారు కొంతమంది అయితే, డ్రగ్స్కి, సిగరెట్స్కి, మద్యపానానికి బానిసలు అయిపోయిన వారు, రకరకాల వ్యభిచార కోపంలోకి వెళ్ళిపోతూ భయంకరమైన పాపానికి దాసులు అయిపోయిన వారు చాలామంది ఈరోజు కనపడుతున్నారు. వారందరి జీవితాలు వెలిగించబడాలంటే వారు పశ్చాత్తాపడి హృదయంలోకి ప్రభువును ఆహ్వానించాలి. అంతేకాదు, వారి జీవితాలు వెలిగించే, వారి జీవితంలో ఉన్న ఆ యొక్క పాపమైన చీకటిని పారదోలే వాక్యమైన దేవుని హృదయంలోకి ఆహ్వానించి వాక్యాన్ని ఎక్కువగా చదవాలి. వాక్యాన్ని ఎవరైతే ఎక్కువగా చదువుతారో వారి జీవితాల్లో వెలుగులతో నింపబడతాయి. అంతేకాదు, వారి పాపం చేయకుండా ఆ వాక్యం వారిని నిలబెడుతుంది. నీ వాక్యం నా పాదముకు దీపం అన్నాడు, నా త్రోవకు వెలుగన్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మనలో అట్టి పరిశుద్ధాత్మ మంట ఉండాలి, అట్టి పరిశుద్ధాత్మ శక్తి ఉండాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అంటే దేవుడు పెట్టిన దీపము ఆరిపోకూడదు. అంటే ఈ యొక్క ప్రాణవాయువు అనే దీపము ఒక వెలుగుగా తీసుకుంటే ఇది ఆరిపోకూడదు. దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. చాలామంది సూసైడ్ చేసుకుని వారి ఆత్మహత్యలు చేసుకుని వారి జీవితంలో అర్ధాంతరంగా ముగిస్తున్నారు. మన ఆత్మకు లెక్క చెప్పాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, ఈ దీపము మరలా పరమాత్మని దేవుణ్ణి పరలోక రాజ్యంలో కలుసుకోవాలి. హల్లెలూయా. దేవుడు పెట్టిన నరుని ఆత్మని దీపము పరమాత్మైన దేవుణ్ణి పరలోక రాజ్యంలో కలుసుకునే వరకు మన ఆత్మని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. మన ఆత్మ గురించి దేవునికి లెక్క అప్పగించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. అందుకనగా సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు అమ్మ ఆ దీపం ఆరిపోయిందని చెప్పి ఏడుస్తూ ఉంటారు. దీపం పెట్టుకుంటారు, అక్కడ దీపం ఆరిపోయినట్టుగా ఏడుస్తూ ఉంటారు. చూసినట్లయితే ఇంటికి దీపము వెళ్ళాలన్నాడు. దీపం లాగా ఉండాలి, వెలుగులాగా ఉండాలి. మనము జ్ఞానవంతులు ఇల్లు కట్టుకుంటున్నాడు. జ్ఞానం ఎక్కడ నుంచి వస్తుందంటే యెహోవా బైబిల్ దగ్గర ఉంటే జ్ఞానానికి మూలము. స్త్రీలు వేకుజామున లేచి ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలి, వాక్యం చదవాలి, జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకోవాలి. ఇంటికి దీపం వెళ్ళాలంటే దీపంలాగా ఉండాలి, వెలుగుతూ ఉండాలి, వెలిగించాలి. చాలామంది పాపం చీకటిలో పడిపోతూ ఉంటారు. అలాంటి వాడిని మనం వెలిగించే వారిలాగా ఉండాలి. మన బిడ్డలు పాపంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు యవనస్తులు ప్రార్థన లేకపోవటం వల్ల, వాక్యం లేకపోవటం వల్ల, సహవాసం లేకపోవటం వల్ల పాపంలోకి అపవాది ఈడ్చుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంటికి దీపం వెళ్ళాలన్నబడిన వారు దీపంలాగా ఉండాలి. వాక్యంతో, ప్రార్థనతో, కన్నీటితో, పరిశుద్ధాత్మతో నింపబడి అపవాదిని ఎదిరించి వారి కోసం ప్రార్థన చేయాలి. అట్టి కృప ప్రతి ఒక్క గృహిణికి, మహిళకి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రతి మహిళకి దేవుడు అనుగ్రహించునుగాక. ఎందుకంటే ఈ దేవుడు పెట్టిన ఈ దీపం ఆరిపోకూడదు. ఈ దీపం విషయంలో జాగ్రత్త పడాలి. ప్రాణాత్మని దీపం జాగ్రత్తగా కాపాడుకుని దేవుని కోసం సాక్షిగా జీవించి నిత్యరాజ్యం పరలోక రాజ్యం చేరే వరకు ఈ దీపం ఆరిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. పాపం వల్ల దీపం ఆరిపోద్ది. సమస్యల వల్ల, సాతాను ఏలుబడి వల్ల మన దీపం ఆరిపోయటం కోసం అపవాది ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అపవాది మనం దేవుని రాజ్యంలో ఉంటే ఆడికి ఇష్టం లేదు కనుక ఎప్పుడు కూడా మన ఆత్మ దీపము ఆరిపోయటం కోసము, మన ప్రాణాత్మ దీపం ఆరిపోయటం కోసము వాడు ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు, దాడి చేస్తూ ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా ఈ దీపాన్ని కాపాడుకోవాలి, ఇది ఆరిపోకుండా చూసుకోవాలి. అంతేకాదు, పరిశుద్ధాత్మ దీపము దేవుడు మన జీవితంలో వెలిగిస్తాడు. అంటే పరిశుద్ధాత్మ దీపం కూడా మనల్ని ఉంచుతాడు. పరిశుద్ధాత్మ అగ్ని, ఓం శ్రీ అగ్నిస్వరై నమః అన్నాడు. అగ్నిని దేవుడు మనలో పరిశుద్ధాత్మ రూపంలో సంచారం చేస్తూ ఉంటాడు, ఆయన నివసిస్తూ ఉంటాడు.
ఆయన ఆదరణకర్తైన పరిశుద్ధాత్మను తోడుగా ఉంచాడు. ఆయన పరిశుద్ధాత్మ రూపంలో అగ్ని వలె మండుతూ ఉంటాడు మన హృదయంలో. అయితే ఆ పరిశుద్ధాత్మ దీపము అని ఆత్మ దీపం కూడా మనం ఆరిపోసుకోకూడదు. అందుకని లేవికాండం 6:12-13 వచనంలో బలిపీఠం నిత్యం మండిపుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు అంటాడు. బలిపీఠం నిత్యం మండుతూ ఉండాలి, అది ఆరిపోకుండా మనం కాపాడుకోవాలి. యాజకుడు ప్రతిరోజు వెళ్ళి ధూప ద్రవ్యములు వేస్తూ, నైవేద్యం వేస్తూ వాటి విషయంలో జాగ్రత్త పడుతూ ఉంటాడు. అలాగే ఆనాడు పాత నిబంధనలో యాజకుడు నైవేద్యం వేస్తూ, ధూపం వేస్తూ ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఎలా అయితే వారు నిత్యము ప్రతిరోజు ఉదయం వారు నైవేద్యం అర్పిస్తూ ధూపం వేస్తూ దీపం ఆరిపోకుండా కాపాడుకుంటూ ఉంటారో, అలాగే మరి కొత్త నిబంధనకు వస్తే స్తుతియాగం చేస్తూ, స్తుతియాగం అనే నైవేద్యం ద్వారా మన దేహము దేవుని ఆలయం కనుక మనము ధూపం వేయనవసరం లేదు, కానీ ప్రార్థన ధూపం వేయాలి. నా ప్రార్థన ధూపం వల్ల నేను చేతులెత్తే సాయంకాలం నైవేద్యం వల్ల ఉందని వాక్యం సెలవిస్తున్నట్లుగా స్తుతి ఆరాధన ధూపం వేయాలి. దీపం మారిపోకుండా ఒత్తిడి మనం ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ నూనె అయిపోకుండా ప్రార్థన అనే నూనె, వాక్యం అనే ఆ యొక్క దివిటీలు వెలుగుతూ ఉండేలాగా చూసుకోవాలి. దీపం మారిపోకుండా కాపాడుకోవాలి. స్తుతి ఆరాధన మనం ఎప్పుడు చేస్తుండాలి. పరిశుద్ధాత్మ మంట మనలో రగులుతూ ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు మన దీపం మారిపోకుండా దేవుని ఆత్మశక్తితో మనం నింపుతాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు మనం మండుతాం, అనేకులు వెలిగిస్తాం. మనం ఆరిపోకుండా చేస్తుంది పరిశుద్ధాత్మ అనే దివిటి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండేలాగా చూసుకోవాలి. అది బలిపీఠం ఎప్పుడు మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది సంఘంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మశక్తి వలె దేవుడు, ఆత్మ అగ్ని వలె, అగ్ని అనే దేవుడు మన దేవుడు దహించి అగ్ని అయినవాడు అండి. ఈ భాష అంటారు. మన దేవుడు దహించి అగ్ని అనే దేవుడు. ఆయన మనలో ఉంటే మనం మండుతాము, అనేకులు మండిస్తాము. మనం వెలుగుతూ అనేకులు వెలిగిస్తాం. దహించి అగ్ని అనే దేవుడు మన దేవుడు. ఆది సంఘంలో మేడగదులు అపోస్తలుల రెండో అధ్యాయంలో వారు ఏక మనసుతో ఇంచుమించు 120 మంది ఏక మనసుతో ప్రార్థన చేస్తుంటే ఆకాశం నుంచి బలమైన గాలి వంటి ధ్వని చేత అగ్ని వలె దేవుడు దిగి వచ్చాడు వారి మీదకి. ఆకాశం నుంచి అగ్ని కుమ్మరించబడింది. బలమైన పరిశుద్ధాత్మ అగ్ని వారిని తాకిందండి. దేవుని అగ్ని ఎప్పుడైతే ఆ గృహమంతా, ఆ ఇల్లంతా తాకిందో, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డారో దేవుని ఆత్మకార్యాలు అక్కడ జరుగుతున్న ప్రారంభమైంది. వారి ద్వారా దేవుడు అనేక అద్భుత కార్యాలు చేశాడు. వారి వాక్యం చెబుతూ వేల మంది రక్షణ పొందారు. వారు నడుస్తున్న అద్భుతాలు దేవుడు చేశాడు. వారు ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన వారు సైతం లేపబడ్డారు. వారు ప్రార్థన ద్వారా, వారి వాక్యం ద్వారా మాంత్రికులు సైతం వారి మంత్ర పుస్తకాలు తగలబెట్టి దేవుణ్ణి అంగీకరించారు. కారణం ఏంటంటే ఆత్మకార్యాలు దేవుడు వారి ద్వారా జరిగించారు. కారణం అంటే పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం వారు పొందుకున్నారు. అగ్ని వలె వారిలో దేవుడు నివసిస్తున్నాడు. ఆ అగ్ని ఎన్కౌంటర్ రివైవల్ వారి జీవితంలో వచ్చింది కనుకనే ఆ ఆత్మ దేవుడు అగ్ని వలె వాళ్ళు మండించాడు. వారు మండారు. ఎప్పుడైతే వారు మండారో అనేకులు మండించేలాగా దేవుడు వారిని నిలబెట్టాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మనం మండాలి, అనేకులు మండించాలి. ఆత్మ డ్యూటీలు ఆరిపోకుండా చూసుకోవాలి.
చాలామంది పాపంలో, లోకంలో ఐహిక విచారాల వల్ల, సమస్యల వల్ల కృంగిపోతూ చాలామంది వారు ఆత్మ దీవితాలు ఈరోజు చాలామంది జీవితాలు ఆరిపోతున్నాయి. వెలుగని దేవుడు మనల్ని వెలిగించాడు. క్యాండిల్ లైట్ సర్వీస్ కాదు ఉద్దేశం అదే కదా. ఒక క్యాండిల్ వెలిగిస్తారు, తర్వాత ఆ క్యాండిల్ పక్కనున్న ఆయన క్యాండిల్స్ అన్నింటినీ వెలిగిస్తుంది. అంటే చీకటిని కాసేపు కూడా అక్కడున్న చీకటి అంతా తొలగిపోయేలాగా చేస్తారు కాసేపటికి. ఎందుకంటే లైట్ అన్ని ఆపేసినప్పుడు చీకటి వస్తుంది, కానీ వెంటనే క్యాండిల్స్ వెలిగించినప్పుడు అంతా కూడా వెలుగులమయంగా కాసేపు చూసేసరికి కాసేపులో ప్రాంతం అంతా వెలుగుతో నింపబడుతుంది. అలాగే మనం వెలగాలి, అనేకులు వెలిగించాలి, మనం మండలి అనేకులు మండించాలి. పరిశుద్ధాత్మ దేవుడు అగ్నివలె మనలో నివసిస్తాం కోసము మనం ఎప్పుడు జాగ్రత్త పడాలి. దీపం ఆరిపోకుండా కాపాడుకోవాలి. దేవుని సహవాసంలో ఉంటే మనం మండుతూ అనేకులు మండిస్తాం. సహవాసం లేకపోతే మనం మండించలేము. అపోస్తుల బోధలో సహవాసంలో రొట్టె విషయంలో ప్రార్థన చేయటంలో ఎడతెగ్గ మనం ఉన్నప్పుడు మాత్రమే మనం మండుతాం. అట్టి కృప దేవుడు మన దగ్గర దయచేయనుగాక. ఎందుకంటే ఎప్పుడైతే మనం మండుతూ ఉంటామో మనలో ఉన్న అపవాదికీయులు సాధారణంగా మనుషులుగా ఉన్నాం కాబట్టి శరీరకార్యాలు వస్తూ ఉంటే ఆ శరీరకార్యాలు పరిశుద్ధాత్మ అగ్ని మనలో ఉన్నప్పుడు అదిని కాల్చివేస్తుంది, లోకాన్ని కాల్చివేస్తుంది, శాపాన్ని కాల్చివేస్తుంది. చీకటి శక్తులు దాడిని మీద చేయాలని జరుగుతున్నప్పుడు చూస్తే, ఒకవేళ ఎవరైనా చీకటి శక్తులు ప్రయోగాలు మంత్ర ప్రయోగాలు మీద చేయాలని చూసినప్పుడు కూడా దేవుని పరిశుద్ధాత్మ అగ్ని ఆ యొక్క చీకటి క్రియలను కాల్చివేస్తుంది, శరీర కార్యాలను కాల్చివేస్తుంది, పాప కార్యాలను కాల్చివేస్తుంది. నీ మీద ఎరుబడి చేస్తున్న శాపాన్ని పాపాన్ని కాల్చేసేది పరిశుద్ధాత్మ దేవుని అగ్ని అభిషేకం మాత్రమే. అందుకని అగ్ని మండుతూ ఉండాలి, అది ఆరిపోకుండా చూసుకోవాలి. పరిశుద్ధాత్మ అగ్ని వలె మనం మండుతూ ఉండాలి. మన దేవుడు దహించి అగ్ని అయి ఉన్నాడు. నా మాట అగ్ని వంటిది కాదా అంటాడు. అగ్ని వంటి దేవుడు. ఓం శ్రీ అగ్నిస్వరాయ నమః అని సంస్కృత శ్లోకంలో ఉంది కదా. అగ్ని వంటి దేవుడు పాపాన్ని ఆ పరిశుద్ధాత్మ అగ్ని మనలో ఉంటే పాపాన్ని కాల్చి వేస్తుంది, పొట్టుని కాల్చి వేస్తుంది. కంసాలి వాని అగ్ని వంటి వాడని మన దేవుడు. ఒకసారి అగ్ని లాంటి శ్రమలు మన జీవితంలో వచ్చినప్పుడు కూడా అగ్ని లాంటి శ్రమలో దేవుని కోసం మనం నిలబడాలి, విశ్వాసం కాపాడుకుంటూ మనం నిలబడాలి. పుటం వేసిన కొలది బంగారము శోధించబడిన మీద అది సువర్ణంగా మార్చబడినట్లుగా పుటం వేయబడే కొలది శ్రమల చేత పుట్ట వేయబడిన మనం నిలబడాలి. విశ్వాసం కాపాడుకుని దేవుని కోసం నిలబడితే ఉపయోగకరమైన మేలి బంగారం క్రైస్తవులుగా మార్చబడే కృప దేవుడు ఇస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. మన దేవుడు వెలుగని దేవుడు. ఆ వెలుగని దేవుడు మనలో వస్తే మన జీవితంలో వెలిగించబడతాయి. అపోస్తలుడైన పౌలు గారి జీవితం చూస్తాం. ఆయన పౌలు గారు మార్చబడడానికి ముందుగా ఆయన సౌలుగా ఉన్నాడు. భయంకరంగా క్రైస్తవుని బడిని వాడు హింసిస్తూ చంపడం కోసము దమస్కు మార్గం ప్రయాణం చేస్తూ గుర్రాల మీద తన సైన్యంతో వెళ్తున్నాడు. తన సహచరులతో పాటు వెళ్తున్న సమయంలో ఆ పరిశుద్ధాత్మ దేవుని వెలుగు అగ్ని వలె ఆ వెలుగు అకస్మాత్తుగా ఆకాశం గొప్ప వెలుగు వచ్చి దమస్కు మార్గం నుంచి గుర్రం మీద వెళ్తున్న సౌలుని తాకగా వెంటనే సౌలు ఆ వెలుగు చూడలేక కింద పడిపోయాడు. ఆ వెలుగు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడే. ఆ వెలుగు ఎప్పుడైతే తాకిందో తన జీవితంతో మారిపోయింది. ఆ వెలుగు చూడలేక భూ సంబంధ నేత్రాలు మూయబడినాయి, కానీ ఆత్మ సంబంధ నేత్రాలు ప్రభు తెరిచాడు. ఎప్పుడైతే భూ సంబంధ నేత్రాలు మూయబడినాయో ఆత్మ సంబంధ నేత్రాలు ప్రభు తెరిచాడు. అక్కడ సౌలు ఆ వెలుగు చూడలేక కింద పడిపోయాడు. వెంటనే ఆ వెలుగు ఎప్పుడైతే తాకిందో సౌలు జీవితము పరిశుద్ధమైన పౌలుగా మార్చబడింది. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
చీకట్లో ఉన్న సౌలు వెలుగులాగా మార్చబడవు. ఆయన వెలుగులో ఉన్నాడు అనుకుంటున్నాడు, కానీ ఆయన వెలుగులో లేడు, ఆయన చీకట్లో ఉన్నాడు. ఆయన మనోనేత్రాలు మూయబడినాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుని వెలుగు తాకినప్పుడు ఆయన మనోనేత్రాలు తెరబడిని, ఆయన నిజమైన వెలుగుని నిజమైన వెలుగుని అనుభవించగలిగాడు. పరిశుద్ధమైన పౌలుగా సౌలు జీవితం మార్చబడింది. హింసకుడు, దోషకుడు, హానికరుగా ఉన్న ఆ వ్యక్తిని దేవుడు మార్చుకున్నాడు, పరిశుద్ధమైన పౌలుగా మార్చాడు. ఆ పరిశుద్ధాత్మ వెలుగే ఆ సౌలుని పౌలుగా మార్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు భయంకరమైన పాపంలో, భయంకరమైన శాపంలో, భయంకరమైన మరి రకరకాల సమస్యతో ఏర్పడి ఈరోజు భయంకరమైన చీకట్లో, పాపంలో నీ కుమారుడు బాధపడుతున్నాడా? భయపడద్దు. నీ భర్త బాధపడుతున్నాడా? భయపడద్దు. దేవుడు నీ భర్తను మార్చబోతున్నాడు. దేవుడు నీ కుమారుని మార్చబోతున్నాడు. ఆ వెలుగు తాకబోతుంది. ఆ పరిశుద్ధాత్మ వెలుగు అకస్మాత్తుగా సౌలుని దర్శించినట్టుగా ఏ స్థానంలో ఆ వెలుగు నీ కుమారుని దర్శించుగాక, నీ భర్తను దర్శించుగాక. ఈరోజు ఏదైతే సమస్యగా రకరకాల సమస్యల చేత, అపాధి సమస్య చేత, చీకటి శత్రుల సమస్య చేత పీడించబడుతున్నావా, యేసు నామములో ఆ వెలుగు నిన్ను తాకును గాక, నీ కుటుంబాన్ని తాకును గాక, నీ సంఘాన్ని తాకును గాక. యేసు నామములో ఆ వెలుగు తాకిన వెంటనే ఆ చీకటి కీలు, అపవిత్రాత్మ కీలు, చేతబడి కీలు, అది ఏదైనా సరే, ఏ మంత్రకీలైనా సరే దేవుని అగ్ని ముందు, దేవుని శక్తి ముందు నిలబడలేదు, అది కాలిపోవలసిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధాత్మ శక్తి గొప్పది. ఆ వెలుగుని దేవుడు ఎప్పుడైతే వస్తాడో అక్కడ ఆత్మకార్యం ప్రారంభమవుతుంది, పశ్చాత్తాప కార్యం ప్రారంభమవుతుంది, రక్షణ కార్యం ప్రారంభమవుతుంది, జీవితాలు చీకట్లో ఉన్నవారు వెలుగులోకి రావటం ప్రారంభమవుతుంది. ఎప్పుడంటే పరిశుద్ధాత్మ దేవుడు వెలుగు మనలోకి వచ్చినప్పుడు, వాక్యమైన వెలుగు మనలోకి వచ్చినప్పుడు, ఆ వెలుగుని దేవుడు మనం ఆహ్వానించినప్పుడు, నిజమైన వెలుగుని మనం పొందుకున్నప్పుడు ప్రియులారా, జక్కయ్య జీవితంలో డబ్బులు సంపాదించాడు, అన్యాయంగా సంపాదించాడు, మోసం చేత సంపాదించాడు, కానీ నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. కానీ యేసు గురించి విన్నాడు, యేసయ్య నా జీవితాన్ని మార్చగలని ఒక విశ్వాసం వచ్చింది. నాకు నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని, చీకట్లో ఉన్న నన్ను భయంకరంగా మోసం చేసి సంపాదించిన, అక్రమ సంపాదన చేత మోసం చేసి సంపాదించిన నా జీవితంలో నెమ్మది లేకుండా అపవాది నన్ను అలుముకుంది. చీకట్లో ఉన్న నా జీవితాన్ని వెలిగించగలిగిన దేవుడు ఆయన చెప్పి విశ్వాసంతో ఆ మేడి చెట్టు దగ్గర నిలబడ్డాడు. ఎప్పుడైతే ఆ మేడి చెట్టు దగ్గర కూర్చున్నాడు, వెంటనే జక్కయ్య హృదయాన్ని గ్రహించిన దేవుడు ఆ సమయంలో ఆ ప్రాంతం గురించి వెళ్తుండగా, జక్కయ్య త్వరగా దిగురా, నేడు నీ ఇంట ఉండవలసి వచ్చింది, నేను నీకు రక్షణ ఇవ్వాలని ఆశపడుతున్నాను అని చెప్పినప్పుడు, ఎప్పుడైతే హృదయంలోకి జక్కయ్య మొట్టమొదటిగా ఆహ్వానించాడు, హృదయంలోకి మొట్టమొదటి యేసుప్రభుని హృదయంలోకి జక్కయ్య ఆహ్వానించాడు, తర్వాత తన ఇంట్లోకి ఆహ్వానించాడు. జక్కయ్య భయంకరమైన చీకట్లో భయంకరమైన మోసపు అక్రమ సంపాదన భయంకరమైన అశాంతితో అలముకుని భయంకరంగా పీడించబడుతున్నాం, నెమ్మది లేకుండా చీకటితో వేధించబడుతున్న జక్కయ్య జీవితాన్ని వెలుగులమయంగా మార్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. జక్కయ్యని మరి మోసగాడిగా ఉన్న జక్కయ్యని పరిశుద్ధమైన వ్యక్తిగా మార్చాడు. తన జీవితంలో నెమ్మదిని, శాంతి, సమాధానం ఇచ్చాడు. ఆ వెలుగు వచ్చినప్పుడు జక్కయ్య మరి సమాధానకరమైన వ్యక్తిగా, ఇశ్రాయేలు వంశీయుడిగా, యాకోబు కుమారుడిగా మార్చబడ్డాడు. జీవితాన్ని మార్చేది పరిశుద్ధాత్మ దేవుని వాక్యం అండి. అందుకని అలాంటి గొప్ప దేవుడు యేసు ప్రభువారి గురించి స్వామి వివేకానంద గారు ప్రముఖ స్కాలరు, ఆయన అనేక గ్రంథాలు రాసి ఎంతో మేధావిగా ఉన్న, పండితుడిగా ఉన్న స్వామి వివేకానంద గారు యూత్కి రోల్ మోడల్గా ఉన్న వ్యక్తి. ఆయన రాసిన గ్రంథంలో, ఆ యొక్క పుస్తకంలో ఒక మాట ఉంది. జ్ఞానదీపిక అనే గ్రంథంలో 7వ భాగము, జ్ఞానదీపిక అనే గ్రంథము 7వ భాగము 294వ పేజీలో ఒక మాట చెప్తాడు. ముక్తికి మార్గము యేసునాథుడే, ముక్తికి మార్గము యేసునాథుడే, మోక్షంకి మార్గం యేసు ప్రభువారే అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తాడు. నేను ఎన్నో దేవుణ్ణి, ఎన్నో మతాల్ని, ఎన్నో దేవుణ్ణి చూచాను, కానీ ముక్తికి మార్గం మాత్రము యేసు ప్రభువారి ద్వారానే జరుగుతుందని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు. చూడండి, ఆలోచిస్తున్నట్లయితే ప్రభు అన్నాడు, నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పాడు. ఆ వెలిగిన దేవుడు మన హృదయంలోకి వస్తేనే మన జీవితాలు వెలిగించబడతాయి. మనం వెలుగుతూ అనేకులు వెలిగిస్తాము. మా దేవుడిని యెహోవా అందుకే అన్నాడు, చీకటిని వెలుగుగా మార్చే దేవుడు. మన హృదయంలోకి ఆయన వస్తే చాలు, మన జీవితాలు చీకటిలోంచి వెలుగులోకి మార్చబడుతుంది. వెలిగించబడిన మనము అనేకులు వెలిగించాలి. ఈ దీపం మారిపోకుండా, ఒకటి మన శారీరక దీపం మారిపోకుండా చూసుకోవాలి, ఆత్మ సంబంధ దీపం కూడా ఆరిపోకుండా చూసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 12వ వచనంలో, రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. రాత్రి చాలా గడిచిపోయిందంట, పగలు సమీపంగా ఉందంట. రాత్రి అంటే ఏంటి? చీకటి, నిత్యమైన చీకటికి సాదృశ్యంగా రాత్రి ఉంది. రాత్రి అంటే లోకము, రాత్రి అంటే చీకటి, రాత్రి అనగా పాపానికి సాదృశ్యం ఉంది. రాత్రి అనగా అపవాదికిడికి సంబంధంగా ఉంది, అపవాది శరీర కార్యాలకు సంబంధంగా ఉంది, అపవాది క్రియలకు సంబంధంగా ఉంది. అయితే పగలు సమీపంగా ఉంది అన్నాడు. పగలంటే దేవుని రాజ్యము, పగలంటే వెలుగు, పగలంటే దేవుని రాజ్యం సాదృశ్యంగా ఉంది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క వెలుగు సాదృశ్యంగా ఉంది, దేవుని రాజ్యము సాదృశ్యంగా ఉంది. కాబట్టి దేవుని రాజ్యం మనం ఉండాలంటే రాత్రి చాలా గడిచిపోయింది, దేవుని రాకడ సూచన నెరవేర్పులోకి వచ్చేస్తుంది. కాబట్టి పగలు సమీపంగా ఉందంటే దేవుని రాజ్యము సమీపంగా ఉంది, దేవుని రాకడ సమీపంగా ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఆ రాజ్యంలో ఉండాలంటే తేజో సంబంధమైన యుద్ధోపకరణాలు మనము ధరించుకోవాలి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అపవాదికి ఎదిరిస్తాం కోసము, శరీరకార్యాన్ని జయిస్తాం కోసము తేజో సంబంధం యుద్ధోపకరణాలు ధరించుకోవాలి. ఎందుకోసం అంటే వెలిగించబడిన మనము దీపం మారిపోకుండా లోకం వల్ల, పాపం వల్ల, సమస్య వల్ల, ఆర్థిక వల్ల, మన ఐహిక విచారం మనం కుంగిపోయి మన ఆత్మీయ దీపము, ఆత్మీయ బలిపీఠం, ఆత్మీయ దీపం ఆరిపోద్ది. అందుకని అలా ఆరిపోకుండా జాగ్రత్త పడాలి. ఎందుకోసం అంటే వెలిగించబడిన మనము ఎక్కడ వెళ్తామో తెలుసా? నిత్యరాజ్యమైన పరలోక రాజ్యంలో యుగయుగాలు మనం వెలుగుతూనే ఉంటాం. ఈ లోకంలో దేవుడు మనం వెలిగిస్తాడు. చీకట్లో ఉన్న మన జీవితాల్ని ఆయన హృదయంలోకి వస్తే మనం వెలుగుతాము, అనేకలు వెలిగిస్తాము. నిత్యమైన ఆశీర్వాదం దేవుడు ఈ లోకంలో ఇస్తాడు. నిత్యమైన వెలుగుమయంగా మన జీవితంలో మారుస్తాడు. అంతేకాకుండా నిత్యరాజ్యాన్ని పరలోక రాజ్యంలో యుగయుగాలు ఆయన మనల్ని నిలబెడతాడు. దేనికి స్తోత్రాలు. ఎక్కడ నిలబెడతాడో తెలుసా? ఎక్కడ మన జీవితాల్లో ఎప్పుడు ఏమిటవుతుందో తెలుసా? ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 23, 24, 25 వచనాలు చూసినప్పుడు, ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైన చంద్రుని దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించున్నది. గొర్రె పిల్లయే దానికి దీపము. జనములు దాన్ని వెలుగెందు సంచరిస్తురు. భూరాజులు తన మహిమను దానిలో తీసుకుని వత్తురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏ మాత్రమే వేయబడవు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ మనము వెలిగించబడిన మనము ఎక్కడ మన ప్రయాణము కలుసుకోబోతుందో తెలుసా? ఎక్కడ మనం ముగించబోతుందో తెలుసా? ఎక్కడ మనం ఎలాంటి రాజ్యం ప్రభు మనకు సిద్ధపరచడంటే రాత్రి లేని రాజ్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు వెలిగే అక్కడ పరలోక రాజ్యంలో దగదగా మెరుస్తున్న ఆ మహిమ రాజ్యాన్ని మనకు సిద్ధపరిచాడు దేవుడు. ఆయనే గొర్రె పిల్లయే అక్కడ దీపంగా ఆయన ఉండబోతున్నారు కనుక అక్కడ చీకటి అనేది లేదు, రాత్రి అనేది లేదు పరలోక రాజ్యంలో. అలాంటి మహిమ రాజ్యం దేవుడు దగదగా మెరుస్తున్న మేలి బంగారమైన ప్రకాశంతో మహిమ రాజ్యంలో ఆయనే వెలుగుగా ఉండి ఆ వెలుగులో అది నిత్యమైన వెలుగు, నిత్యం ఉండే వెలుగు, యూనివర్సల్ లైట్గా ఆయనే ఉండి, ఆయన నిత్యమైన వెలుగుగా ఉండి సదాకాలమైన మహిమ రాజ్యంలో ఆయన నిన్ను ఉంచాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప దేవుడు నీకు దయచేయను గాక. అటు రాజ్యం నువ్వు ఉండాలంటే, అటు కృప పొందుకోవాలంటే బ్రతికుండగానే హృదయంలో ప్రభువుని ఆహ్వానించి, నిజమైన వెలుగైన యేసు ప్రభువుని హృదయంలోకి ఆహ్వానించి నీ జీవితాన్ని ప్రభువుకు అర్పించుకుని పశ్చాత్తాప హృదయంతో ఈరోజు ప్రభువా నిజమైన వెలుగు నా హృదయంలో ఉండి ప్రభా, నా హృదయంలో చీకటిని, నా హృదయంలో అశాంతిని, నా హృదయంలో వెలువడి చేస్తున్న ప్రతి సమస్యని తీసివేసి, నా హృదయంలో వెలువడి చేస్తున్న ప్రతి పాపాన్ని తీసివేసి, ప్రతి కుటుంబంలో వెలువడి చేస్తున్న ప్రతి సమస్యని తీసివేయగల శక్తి కలిగిన నీ వెలుగు నా హృదయంలో ప్రకాశించిన గాక అని చెప్పి మనం అడిగినప్పుడు దేవుడు మన జీవితంలో అటు నెమ్మది, శాంతి, సమాధానం కాకుండా, నిజమైన ఆశీర్వాదం కాకుండా నిత్యరాజ్యమైన పరలోక రాజ్యం సిద్ధపరిచాడు. అట్టి కృప దేవునికి దయచేయను గాక. అట్టి కృప నువ్వు పొందుకోవాలంటే ఈరోజు నిజమైన వెలుగుని యేసు ప్రభువుని హృదయంలోకి ఆహ్వానించు. ఎప్పుడైతే ఆ వెలుగు నీ జీవితంలోకి వస్తుందో, ఆయన హృదయంలోకి వస్తుందో, నీ హృదయంలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో నిలబడి చేస్తున్న శాపము, చీకటి, లోకము, పాపము, రకరకాల సమస్యలన్నీ కూడా యేసు ప్రభు తొలగిస్తాడు. నిత్యమైన వెలుగుతో ఇక్కడ ఈ లోకంలో నింపుతాడు. నిత్యరాజ్యాన్ని పరలోక రాజ్యంలో యుగయుగాలకు నిన్ను నిలబెడతాడు. అట్టి వెలుగు కృప, అట్టి వెలుగు రాజ్యంలో, మహిమ రాజ్యంలో ఉండే కృప, ఈ లోకంలో నిత్యమైన వెలుగు పొందుకునే కృప దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, ఈ ప్రార్థన ఏకిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించును. వారు ఎలాంటి శాపంలో ఉన్నా, ఎలాంటి పాపంలో ఉన్నా సరే విడుదల చేయమని ప్రార్థన చేస్తాం. వారి జీవితంలో వెలిగించిన ప్రభా, వెలుగురుగా మా జీవితంలో వెలిగిస్తాం కోసమే ప్రభా, ఈ లోకానికి దేవా వెలుగుగా ప్రభా, తమసోమ జ్యోతిర్గమయ్యా అంటున్నాడు ప్రభా. తామసి అంటే చీకటి, చీకటిలో ఉన్న మనిషిని వెలిగిస్తాం కోసం ఈ లోకానికి వచ్చింది దేవా. మా జీవితంలో వెలిగించి అయా నిజమైన వెలుగుగా ఉండి ప్రభా, నిత్యరాజ్యం పరలోక రాజ్యంలో సదాకాలం ఉండే కృప వీళ్ళకి దయచేసి వీళ్ళ జీవితంలో ఏ సమస్య ఉన్నా విడుదల చేసి దీవించి ఆశ్రయించమని యేసు ప్రార్థన సమర్పిస్తాడు తండ్రి, ఆమేన్. Praise Lord. ఇలాంటి వాక్యాలు మరిన్ని చూడాలంటే Yesulone Rakshana YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, ఇతరులు షేర్ చేయండి. దేవుడి మిమ్మల్ని దీవించిన గాక. Praise Lord.